Hello, welcome back to Aruna's kitchen channel vlogs. Good morning Veeraghattam. Friends, వీరుల యొక్క ఘట్టం వీరఘట్టం మనందరికీ తెలిసిందే కదా. కలియుగ భీముడు కోడిరామ్మూర్తి జన్మించిన స్థలం మన వీరఘట్టం. అటువంటి వీరఘట్టపట్నంలో డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఐదు బ్యాచెస్, డెబ్బై ఐదవ వజ్రోత్సవ వేడుకలు. ఏంటి డెబ్బై ఐదు డెబ్బై ఐదు అంటుంది అనుకుంటున్నారా? అదేనండి, వీరఘట్టం జిల్లా పరిషత్ హై స్కూల్ ఆరంభం నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అందుకేనండి అప్పటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఐదు బ్యాచెస్, డెబ్బై ఐదు వజ్రోత్సవ వేడుకలతో ప్రారంభిస్తున్నారు. అందుకే దీన్ని డైమండ్ జూబ్లీ ఫంక్షన్ అంటారు. మీరు చూస్తున్న ఫోటో వీరఘట్టం హై స్కూల్కి స్థలం ఇచ్చిన వారు దాత రౌతు చిన్నంనాయుడు గారు. Veeraghattam Z.P.H school వజ్రోత్సవ సంబరాలు పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు బ్యాచెస్ అందరూ చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నారు. డైమండ్ జూబ్లీ ఫంక్షన్కి చాలా చురుగ్గా జరుగుతున్నాయండి. జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వజ్రోత్సవాలు విజయవంతంగా అవ్వడానికి కమిటీ సభ్యులు, పూర్వ విద్యార్థులందరూ ఏర్పాట్లు వేగవంతం చేస్తున్నారు. మన ఊరు మనబడి డెబ్బై ఐదు వసంతాల వేడుకల పూర్వ విద్యార్థుల్లో నేను కూడా ఉన్నానండి. మనకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులందరికీ మన పూర్వ విద్యార్థులు స్కూల్ డెబ్బై ఐదవ వజ్రోత్సవ వేడుకల ఆహ్వానం అందజేస్తున్నారు. పూర్వ విద్యార్థులందరూ ప్రత్యక్షంగా చూడండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూశారనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ మన ఊరు మనబడి అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో పూర్వ విద్యార్థి సమ్మేళనంలో కలుద్దామా?